వివిధ సంవత్సరాల్లో జూన్ ఇరవై ఏడున నేడే విడుదల అంటూ సందడి చేసిన టాలీవుడ్ టాప్ స్టార్ సినిమాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ సత్యనారాయణ మహత్యం. నటరత్న ఎన్టీఆర్ ప్రధాన పాత్ర పోషించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ ఇరవై ఏడున తెరపైకి వచ్చింది. ఇది కథ కాదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ ఇరవై ఏడున వెలుగు చూసిన ఈ తెలుగు చిత్రంలో సహజ నటి జయసుధ, మెగాస్టార్ చిరంజీవి, లోకనాయకుడు కమల్ హాసన్ ముఖ్య పాత్రధారులు కాగా కె బాలచందర్ దర్శకుడు. ప్రేమ కానుక పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఇరవై ఏడున తెరపైకి వచ్చిన ఈ సినిమాలో నట సామ్రాట్ ఏఎన్ఆర్, శ్రీదేవి జంటగా నటించగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించారు. ప్రియమైన శ్రీవారు పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఇరవై ఏడున రిలీజ్ అయిన ఈ మూవీని బోయిన సుబ్బారావు డైరెక్ట్ చేయగా handsome hero Suman, Amani, Ravali, Sangavi hero హీరోయిన్గా నటించారు. Kalki two eight nine eight A D రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడున జనం ముందు నిలిచిన ఈ పాన్ ఇండియా మూవీలో rebel star Prabhas, big B Amitabh Bachchan, లోకనాయకుడు కమల్ హాసన్, దీపికా పదుకొనే ముఖ్య పాత్రలు పోషించారు. నాగశ్విన్ దర్శకత్వం వహించారు. Kannappa రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఏడున అంటే ఈ రోజే రిలీజ్ అయిన ఈ సినిమాలో Manchu Vishnu title role play చేయగా rebel star Prabhas, collection king Mohan Babu, Mohan Lal, Akshay Kumar, Kajal వంటి అగ్ర నటీనటులు ప్రత్యేక పాత్రల్లో దర్శనమిచ్చారు. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఏ ఏ సినిమాలను థియేటర్లో చూసారో కామెంట్ రూపంలో తెలియచేయండి.